హలో అండి, నమస్తే. ఈరోజు మనం వినబోయే కథ వివాహ వింతైన వంటకంబు. రచించిన వారు ఆకునూరి మురళీకృష్ణ. కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇది జూలై 25, 2008 స్వాతి సపరివార పత్రికలో ఒక హాస్య కథగా ప్రచురించబడిందండి. కొత్తగా వచ్చిన బాస్ గురునాథం వీక్నెస్ ఏమిటో మొదటి రోజే అర్థమైపోయింది ఆనందరావుకి. మనుషుల్ని నిలబెట్టి చదివేయగలగడం, ఎవరి వీక్నెస్ ఏమిటో ఇట్టే పట్టేయగలగడం తనకి వెన్నతో పెట్టిన విద్య అని, ఆ తెలివితేటలకు కావలసిన పనిని లౌక్యంగా చేయించుకునే నేర్పు తనకి మాత్రమే ఉందని ఆనందరావు గట్టి నమ్మకం. ప్రమోషన్ టైంలో పాత బాస్ సదాశివానికి ట్రాన్స్ఫర్ కావడం, ఆయన స్థానంలో కొత్త బాస్ గురునాథం వచ్చి జాయిన్ అవ్వడం ఆఫీసులో అందరికీ బాగానే ఉంది. ప్రమోషన్ వంకపెట్టి ఇన్నాళ్ళు తమ చేత అడ్డమైన చాకరీ చేయించుకుని ఇప్పుడు సరిగ్గా సమయం వచ్చేసరికి తానే ప్రమోషన్ తీసుకుని వెళ్ళిపోతున్న సదాశివాన్ని చూస్తుంటే ఆఫీసులో అందరికీ ఒళ్ళు మండుతోంది. అందుకే రిలీవింగ్ పార్టీ తూతూ మంత్రంగా ఏర్పాటు చేసి తప్పదన్నట్టుగా భావించారు అందరూ. అదంతా చూస్తున్న సదాశివానికి విషయం అర్థమైపోయింది. ఇక పాత బాస్ని కాకాపట్టి ఏం ప్రయోజనం లేదని బాగా ముఖం మార్చుకుంటున్న వాళ్ళందరినీ ఒక్కొక్కరిని దగ్గరికి పిలిచి, బాధపడకండి అయ్యా, మీ ప్రమోషన్ గురించి గురునాథానికి నేను రికమెండ్ చేస్తానులే అంటూ భుజం తట్టి ఓదార్చాడు. ఏడ్చి ముఖం కడుక్కున్నట్లు నవ్వుతున్నారు అందరూ ఆ మాటలకి. కానీ సదాశివంతో ఎంతో క్లోజ్గా ఉండే ఆనందరావుకి మాత్రం ఆయన దగ్గర ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వలేదు. మనసులో ఎంతో బాధగా ఉన్నప్పటికీ పైకి ఆ విషయాన్ని ఏమాత్రం ప్రకటించలేదు. అసలు ఆ విషయానికే అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నట్లుగా కనిపించలేదు. ఎందుకంటే అతనికి తెలుసు, ఆ ఆఫీసులో కాదు ఇండియాలో ఎక్కడైనా పాత బాస్ చేసిన ఏ రికమెండేషన్ అయినా కొత్త బాస్ పట్టించుకోడు. పైగా వాటికి పూర్తిగా వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటాడు. మన దేశంలో ఏ గవర్నమెంట్ ఆఫీసులోనైనా బాస్ మారినప్పుడల్లా క్యాబిన్లు, కుర్చీలు, బల్లలతో సహా ఆఫీసులో పద్ధతులన్నీ మారిపోతుంటాయి. అందుకే తన ప్రమోషన్ గురించి గురునాథానికి సదాశివంతో చెప్పడం శుద్ధ దండగా, వృధా ప్రయాస అని ఆనందరావు అభిప్రాయం. ఇప్పుడు ఏ రికమెండేషన్లు లేకుండా గురునాథాన్ని కాకాపట్టడమే సరైన మార్గం. అసలు సదాశివానికి క్లోజ్ అన్న విషయం గురునాథానికి ఎంత తక్కువ తెలిస్తే అంత మంచిదనుకున్నాడు. ఇప్పుడు ఈ ఆఖరి నిమిషంలో సదాశివాన్ని పట్టించుకోకపోయినా పెద్దగా నష్టమేం లేదనుకున్నాడు. అందరూ రికమెండేషన్లు చేయించుకోవడానికి సదాశివం చుట్టూ తిరుగుతుంటే ఆనందరావు తన దృష్టిని పూర్తిగా కొత్త బాస్ గురునాథం మీదే కేంద్రీకరించాడు. ఫలితంగా సహజంగానే గురునాథానికి సదాశివం చెప్పిన మిగతా స్టాఫ్ కన్నా ఆనందరావు మీదే ఎక్కువ ఇంప్రెషన్ కలిగింది. ఆ విధంగా ఆనందరావు అందరికన్నా ఫాస్ట్గా మొదటి మెట్టు ఎక్కి తన తెలివితేటల్ని తానే అభినందించుకున్నాడు. అంతటితో ఆగిపోకుండా తన మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్న గురునాథాన్ని తన గ్రిప్లో తెచ్చుకునే మార్గాల్ని వెతకడం మొదలుపెట్టాడు. ఎదుటి మనిషి ఎంతటి వాడైనా సరే అతనికి మన గ్రిప్లోకి తెచ్చుకోవాలనుకుంటే ముందు అతని బలాల కన్నా బలహీనతలు ఏమిటో తెలుసుకోవాలి. తన బలహీనత విషయంలో గురునాథం ఆనందరావుకి సులువుగానే దొరికిపోయాడు. మధ్యాహ్నం లంచ్ టైంలో ఆఫీసులో అందరూ సదాశివం చుట్టూ తిరుగుతూ బిజీగా ఉన్న టైంలో క్యాబిన్లో ఒంటరిగా కూర్చుని గోడలకేసి కుర్చీలకేసి చూస్తున్న గురునాథం దగ్గరికి ఏదో పనున్నట్లు వెళ్ళాడు ఆనందరావు. బాస్లని కాకా పట్టడానికి వాళ్ళకి తోచని సమయమే అనువైందని ఆనందరావు ఫీలింగు. ఏదో సమస్య ఉన్నట్టు వెళ్ళి వాళ్ళ వాళ్ళతో బాతాఖానీలోకి దించడమే మంచి మార్గమని అతనికి అనుభవపూర్వకంగా తెలుసు. ఆనందరావు ఇచ్చిన ఫైల్ అందుకుని గురునాథం దాన్ని చూడకుండా పక్కన పెట్టేసి నవ్వుతూ ఆనందరావు వంక చూస్తూ కూర్చో అన్నాడు. ఆనందరావు మొహమాట పడుతున్నట్లు నటిస్తూ ఆయన ఎదురుగా కూర్చున్నాడు. నువ్వెన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నావిక్కడ? అడిగాడు గురునాథం. అంతకు ముందే అందరి ఇంట్రడక్షన్లు అయిపోయినా ఆయన అలా అడిగినందుకు ఆనందరావుకి ఏమాత్రం ఆశ్చర్యం కలగలేదు. ఎంతో ఆసక్తిగా వింటున్నట్లు కనిపించినప్పటికీ సాధారణంగా ఇంట్రడక్షన్ సమయంలో చెప్పేసినవన్నీ ఎవరికీ గుర్తుండవు. అలాంటి సమయాల్లో చెప్పినవి బాసులకి బాగా గుర్తుంటాయి. అదే అతని స్థానంలో మరొకరు ఉండి ఉంటే ఆ రకంగా వచ్చిన అవకాశాన్ని ఆతృతగా ఉపయోగించుకునేవారేమో. తమ గురించి లేనిపోని గొప్పలు చెప్పుకునేవారు. అయితే ఆనందరావు కంగారు పడలేదు. ఆచితూచి అడుగేయడం అతనికి తెలుసు. తన గురించి సింపుల్గా చెప్పి ముగించాడు. అతనికి తెలుసు ఆ సమయంలో తన గురించి చెప్పుకోవడం కన్నా ఆయన గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆయన వంక చూస్తూ అడిగాడు ఆనందరావు. ఫ్యామిలీని ఎప్పుడు తీసుకొస్తున్నారు సార్? పిల్లలేం చేస్తున్నారు? అని. అతని ఆసక్తికి మైమరిచిపోతూ గురునాథం చిన్నగా నవ్వి తన ఫ్యామిలీ గురించి చెప్పసాగాడు. అవసరమైన దానికన్నా ఎక్కువే ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఆయన చెబుతున్న వివరాలు వింటూ ఆయన పుత్రరత్నాల గురించి చెబుతుంటే ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెట్టుకుంటూ ఇదంతా డిగ్నిఫైడ్ ఫ్యామిలీ ఇంక లేదు లోకంలోనే అన్నట్లు ఆనందరావు ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు. Background music. మంచి లొకాలిటీలో ఇల్లేమన్నా ఉంటే చూడు, ఇల్లు దొరికిన వెంటనే ఫ్యామిలీని షిఫ్ట్ చేస్తాను అన్నారు గురునాథం. తప్పకుండా సార్ అని అన్న ఆ మాట అంతకన్నా భాగ్యమా సార్ అన్నట్లు వినిపించేలా మాడ్యులేషన్లో జాగ్రత్త తీసుకున్నాడు ఆనందరావు. తర్వాత ఆయన సర్వీస్కి సంబంధించి మరికొన్ని ప్రశ్నలు వేశాడు అదే ఆసక్తిని కనబరుస్తూ. తన గురించి ఎక్కువ చెప్పుకోవడం తనకి ఇష్టం లేదన్నట్లు ప్రతి విషయాన్ని మధ్యలో కట్ చేస్తున్నట్లు తన విజయాలన్నీ, తన పరిచయాలని, సంస్థలో తనకు గల పరపతిని గురించి గొప్పగా చెప్పుకొచ్చాడు గురునాథం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి డాన్స్ చేసే గ్రూప్ డాన్సర్లు ఎలా అయితే ఉంటారో అలా గురునాథం చెబుతున్న విషయానికి ఆనందరావు ముఖంలో ఎక్స్ప్రెషన్లు నాట్యం చేశాయి. ఈసారి ఆ సంభాషణ తర్వాత సీట్లోంచి లేస్తూ అన్నాడు గురునాథం. బాగా ఆకలిగా ఉందోయ్! ఇక్కడ మంచి భోజన హోటల్ ఏదైనా ఉన్నాయా? పక్కనే రాజరాజేశ్వరి విలాస్ ఉంది సార్. భోజనం చాలా బాగుంటుంది అన్నాడు ఆనందరావు. పద అన్నాడాయన. ఆ ఆహ్వానానికి అతను ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. క్యాబిన్లోంచి చకచకా బయటకు వచ్చి కొత్త బాస్తో కలిసి కారులో లంచ్కి వెళ్తున్న ఆనందరావుని చూస్తుంటే అప్పటిదాకా అర్థం కాలేదు మిగిలిన వాళ్ళకి తామెంత వెనకబడిపోయామో, తామెంత తప్పు చేశామో. అలా గురునాథం తను లంచ్కి వెళ్ళడం తన అదృష్టంలోకెల్లా అదృష్టమని ఆనందరావుకి 2 రోజుల్లోనే అర్థమైంది. ఎందుకంటే రాజరాజేశ్వరి విలాస్లో ఆనందరావు సరికొత్త గురునాథాన్ని చూశాడు. టేబుల్ ముందు కూర్చుంటూనే 4 రోజుల నుంచి పస్తులున్నవాడు వడ్డించిన విస్తరాకుని లాక్కున్నంత ఆత్రంగా మెమో కార్డుని ముందుకు లాక్కున్నాడు. ఆఫీసులో ముఖ్యమైన ఫైళ్లు చూసిన దానికన్నా క్షుణ్ణంగా దాని వెంక చూశాడు. 2 నిమిషాల్లో దాని మీద ఒక అవగాహన వచ్చిన వాడిలా తల పైకెత్తి నవ్వుతూ ఆర్డర్ తీసుకోవడానికి వచ్చిన బేరర్ వంక చూశాడు. పన్నీర్ నవరతన్ కుర్మా హైదరాబాద్ స్టైల్లో చేస్తారా లేక ఒడిశా స్టైల్లో చేస్తారా అని అడిగాడు బేరర్ని. గురునాథం ఇంటర్వ్యూలో అభ్యర్థిని అడిగినట్లే అడిగాడు. బేరర్ తెల్లముఖం వేశాడు. అంతే. బేరర్ ఇలా అన్నాడు. అంటే? అని అడిగాడు. గురునాథం విశాలంగా నవ్వుతూ హైదరాబాద్లో అయితే స్పైసీగా చేస్తారు. ఒరియా వాళ్ళకి, బెంగాలీ వాళ్ళకి అన్నింటిలోనూ కొంచెం తీపి వేసే అలవాటు ఉంటుంది. మధ్య తీపి తగిలేటట్లు చేస్తారుగా అన్నాడు. మీరు ఎలా కావాలంటే అలా చేస్తాం సార్ అన్నాడు బేరర్ కొంచెం సమయస్ఫూర్తి ప్రదర్శిస్తూ. హైదరాబాద్ స్టైల్లో స్పైసీగా ఉండాలి. వెజ్ మంచూరియా మాత్రం బెంగాలీ స్టైల్లో గ్రేవీతో ఉండాలి. పుల్కా మహారాష్ట్రలో చేసినట్టు మెత్తగా ఆయిల్ లేకుండా ఉండాలి అంటూ 5 నిమిషాల పాటు ఏ ఏ పదార్థాలు ఎలా ఉండాలో, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వెయ్యాలో అనర్గళంగా చెబుతూ ఆర్డర్ చేశాడు. ఇదంతా చూస్తున్న ఆనందరావుకి తల తిరిగిపోయింది. ఆర్డర్ ఇచ్చిన ఐటమ్స్ వచ్చేలోగానే సర్వర్ని పిలిచి మధ్య మధ్యలో మరికొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. కొంచెం ఆలస్యమైనా ఆయన కిచెన్లోకి వెళ్ళిపోయి చెఫ్ని పక్కకు తోసేసి ఆయనే వంట చేస్తాడేమో అనిపించింది ఆనందరావుకి. భయం కూడా వేసింది. ఏదేమైతే మొత్తం మీద కొత్త బాస్ అభిరుచి ఏమిటో తెలిసిపోయింది అనుకున్నాడు. నేను భోజన ప్రియుణ్ణోయ్. రకరకాల వంటకాలు ఇష్టంగా తినడమే కాకుండా వాటి గురించి తెలుసుకోవడం నాకు చాలా ఆసక్తి. అందుకే అన్ని రకాల వంటల గురించి తెలుసు నాకు అన్నాడు గురునాథం నవ్వుతూ. ముందే అనుకున్నట్టు ఎదుటి వ్యక్తిని మన గ్రిప్లోకి తెచ్చుకోవాలంటే వాళ్ళ బలహీనతలు ఏమిటో తెలుసుకోవాలి. ఈ విషయంలో అందరూ చెబుతారు కానీ బలహీనతలు ఏమిటో తెలుసుకున్నాక ఏం చేయాలో అన్నది చాలామందికి తెలియదు అని ఆనందరావు అభిప్రాయం. అలా తెలుసుకున్నాక అతడితో ఆ బలహీనత ఉన్నట్లు మనం గ్రహించనేటట్లుగానే నటించాలి. వీలైతే మనకు తెలియకుండానే మనం అలాంటి బలహీనతలను గౌరవిస్తున్నట్లు కనిపించాలి. అప్పుడే వాళ్లకు మనల్ని మన అధీనంలోకి తెచ్చుకోగలం. వాళ్ళు మన అధీనంలోకి వచ్చేస్తారన్నది ఆనందరావుకి తెలుసు.
ఆనందరావు అసలు జరిగిందంతా ఏమాత్రం అసహజమైన విషయంగా పరిగణించనట్లు ముఖం పెట్టాడు. పైగా దానిలో గొప్ప విషయంగా భావిస్తున్నట్లు గురునాథం వంక అకించిత్ ఆరాధనగా చూశాడు. మీరు చెబుతుంటే చాలా ఆశ్చర్యమనిపించింది సార్. ఎప్పుడూ ఏదో తినేయడమే కాని వాటిల్లో ఎన్ని రకాలుంటాయని తెలియదు. మీరు చెబుతుంటే చాలా ఆసక్తిగా ఉంది అన్నాడు. అలా అనడమే కాదు, బేరర్ పదార్థాలన్నీ తీసుకొచ్చి వడ్డించాక ఇంకా మొదటి ముద్ద రుచి నాలుకకు పూర్తిగా తగలకుండానే ఒక అద్భుతమైన ఎక్స్ప్రెషన్ ఇస్తూ గురునాథం వంక చూశాడు. ఇన్నాళ్లుగా ఇక్కడ చాలాసార్లు లంచ్ చేశాను గానీ ఈ రుచి ఎప్పుడూ తగలలేదు సార్ అన్నాడు. వాళ్ళని చూడకుండానే పక్క నుంచెవరో ఆ మాటలు విన్నట్లయితే ఆనందరావు గురునాథం కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఆ మాటలు అన్నాడేమో అనుకుంటారు. అంతటి ఎఫెక్ట్ పలికించాడు ఆనందరావు తన గొంతులో. అయితే గురునాథం ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. బేరర్ తెచ్చిన వంటకాలను రుచి చూడడంలో చాలా బిజీగా ఉన్నాడు. అతను తినే విధానం చూస్తేగానీ అర్థం కాలేదు ఆనందరావుకి, తామిద్దరికే గురునాథం ఎందుకు అన్ని పదార్థాలు ఆర్డర్ ఇచ్చాడా అని. ఆ తర్వాత గురునాథానికి ఇల్లు దొరికి ఫ్యామిలీని తీసుకొచ్చి 15 రోజుల్లో రోజుకో హోటల్లో లంచ్కి, డిన్నర్కి తిరగక తప్పలేదు ఆనందరావుకి. అసలే చాలా మితంగా భోంచేసే అతనికి గురునాథం ఆర్డర్ ఇచ్చే రకరకాల పదార్థాలు తిని అజీర్తి పట్టుకున్నా టాబ్లెట్లు వేసుకుని సర్దుకుపోతున్నాడు. కానీ అన్ని రోజులు గురునాథంతో తిరగడం మాత్రం మానలేదు. గురునాథానికి తను తినిపించే తిండి తింటూ ఇదంతా ఇంతకాలం మిస్ అయిపోయానన్నట్లు చూసే ఆనందరావు అనతి కాలంలోనే గురునాథానికి ప్రియశిష్యుడైపోయాడు. ఒకరోజు మధ్యాహ్నం గురునాథం క్యాబిన్లోకి వచ్చిన ఆనందరావును చూస్తూనే సంతోషంగా తన సొరుగులో ఉన్న టిఫిన్ బాక్సులో నుంచి హల్వా తీసిచ్చాడు. అరటికాయ చిప్స్ ముందు పెట్టి రుచి చూడు, ఎలా ఉన్నాయో చెప్పు అన్నాడు. చాలా బాగున్నాయి సార్ అన్నాడు ఆనందరావు. ఏం బాగున్నాయి నా ముఖం? ముతక వాసన వేయడం లేదు అన్నాడు గురునాథం. ఆయన చెప్పింది నిజమే. మొహమాటానికి బాగున్నాయి అన్నాడు గాని ఆనందరావు మరి అవి నిజంగానే ముతక వాసన వేస్తున్నాయి. ప్రమోషన్ గురించి అడుగుదామని వచ్చాడాయే. నిజమే సార్ అన్నాడు. అవి కొబ్బరి నూనెతో చేసినవోయ్, అది ముతక వాసన కాదు. నిన్ననే మా ఫ్రెండ్ ఒకడు కేరళ నుంచి వస్తూ తీసుకొచ్చాడు. మనకు అలవాటు లేక అలా అనిపిస్తాయి గాని ఆరోగ్యానికి చాలా మంచివి, తిను అంటూ మరికొన్ని చిప్స్ అతని చేతిలో పోశాడు. మింగలేక కక్కలేక తినసాగాడు ఆనందరావు. మనలో చాలామంది ఎప్పుడూ మన గోంగూర పచ్చడి, మన ఆవకాయ పచ్చడి అంటూ ఎక్కడికి వెళ్ళినా వాటి కోసమే పరితపించిపోతారు. నాకైతే వివిధ రకాల ప్రాంతాల్లో వంటకాలన్నీ రుచి చూడాలంటే చాలా ఆసక్తోయ్ అన్నాడు. ఆనందరావుకి చాలా టెన్షన్ గా ఉంది. ప్రమోషన్ కి రికమెండ్ చేస్తూ హెడాఫీస్ ప్రమోషన్ కోసం రికమెండ్ చేస్తూ షీల్డ్ కవర్లో లిస్ట్ పంపాల్సిన తేదీ దగ్గర పడింది. 4 రోజుల్లో కవరు పంపాలి. గురునాథం పంపిందే ఆ లిస్టులో తన పేరు ఖచ్చితంగా ఉంటుందని అనిపిస్తోంది. కానీ ఎందుకో ఏ మూలో చిన్న అనుమానం పీడిస్తోంది. గురునాథం తిండిపిచ్చి ఆ నోటా ఈ నోటా అందరికీ తెలిసి ఆఫీసులో మిగిలిన వాళ్ళు కూడా అదే లైన్లో అతన్ని కాకా పట్టడానికి ప్రయత్నిస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. ఇప్పుడు తన ప్రత్యేకతను నిలుపుకోవాలంటే గురునాథం దాన్ని తట్టుకోలేని ఎలాగా అని ఆలోచిస్తుంటే అతనికి మెరుపులా ఒక ఐడియా వచ్చింది. సాయంత్రం మీకు నేను డిన్నర్ ఇస్తున్నాను సార్. మీలాంటి డిన్నర్ మీరు జీవితంలో తిని ఉండరు. ఇలాంటి రెస్టారెంట్కి వెళ్ళి ఉండరు అన్నాడు ఆనందరావు. నువ్వు అంతలా చెబుతున్నావంటే అదేదో చూడాల్సిందే, తప్పక వెళ్దాం అన్నాడు గురునాథం. నగరంలోకెల్లా అతి ఖరీదైన రెస్టారెంట్ అది. ఇక్కడికి మీలాంటి ప్రత్యేకమైన అభిరుచి ఉన్నవాళ్ళు తప్పించి ఎక్కువ మంది ఫారినర్సే వస్తారు సార్. చెఫ్లు కూడా ఎక్కువ మంది విదేశీయులే అన్నాడు ఆనందరావు గురునాథంతో రెస్టారెంట్లో అడుగు పెడుతూ. ఆ వాతావరణం చూస్తుంటే ఆ విషయం అర్థమైంది గురునాథానికి. ఇలాంటి హోటల్ ఎప్పుడూ రాలేదయ్యా అన్నాడు. వెజిటేరియన్ తీసుకుంటారా, నాన్ వెజిటేరియనా అని అడిగాడు ఆనందరావు బేరర్ని చూస్తూ. నాన్ వెజ్ వెరైటీలు చూద్దాం అన్నాడు గురునాథం. మీరు పర్మిషన్ ఇస్తే ఇవాళ నేను ఆర్డర్ ఇస్తాను సార్ అన్నాడు ఆనందరావు కొంచెం వినయంగా. గురునాథం చిరునవ్వు నవ్వడంతో అంతకు ముందు అక్కడికి ఒక్కసారి వచ్చిన అనుభవంతో ఆనందరావు విజృంభించేశాడు. అక్కడికి ఆపుకోలేక గురునాథం మధ్యలో ఒకటి రెండు సార్లు కల్పించుకోవడం చూసి ఆనందరావు తృప్తిగా నవ్వుకున్నాడు. ఈ దెబ్బతో తనకి ప్రమోషన్ గ్యారంటీ అనుకున్నాడు లోలోపల సంతోషిస్తూ. బేరర్ తీసుకొచ్చిన వంటకాలని రుచి చూడడంతోనే గురునాథం ముఖం మతాబులా వెలిగిపోయింది. ఆ తర్వాత ఆనందరావు ఆయన ముఖంలో ఫీలింగ్స్ ని తెలుసుకునే అవకాశం కలగలేదు. ఐటమ్స్ తినడంలో బిజీగా ఉండి ఆయన తల కూడా ఎత్తలేదు. అన్ని ఐటమ్స్ వదలకుండా తిని బ్రేవుమంటూ గట్టిగా తేనుస్తూ అన్నాడు గురునాథం. అద్భుతమోయ్ ఆనందరావు, ఇలాంటి ఫుడ్ నేను ఎక్కడా తినలేదు. నీకేం కావాలన్నా ఇచ్చేద్దామనుకుంటున్నాను. ఏం కావాలో చెప్పు అని. ఆనందరావుకి ఆనందంతో కిందపడి దొర్లాలనిపించింది. తనకి కావాల్సిందేమిటో ఆయనకి తెలీదా? నాలో ప్రత్యేకత ఉంది. నేనే వంటకాన్ని రుచి చూస్తూనే అది ఎలా చేశారో పాళ్లతో సహా కరెక్ట్గా చెప్పేయగలను. కానీ చికెన్ లెగ్స్లో చేసిన మనం లాస్ట్లో తిన్న ఐటెం ఎలా చేశారో అర్థం కావడం లేదు. I really impressive. That is very delicious. ఇంత మెత్తగా చికెన్ లెగ్స్ నేనెప్పుడూ తినలేదోయ్ అన్నాడు గురునాథం ఆనందరావుని. అదెంత పని సార్, ఇప్పుడే బేరర్ని పిలిచి అడుగుదాం అన్నాడు ఆనందరావు. వద్దులేవయ్యా, పెద్ద హోటల్ కదా, చెబుతారో లేదో అన్నాడు గురునాథం మొహమాటంగా. ఎవడి కోసం చెబుతాడు సార్? అసలు మీలాంటి వాళ్ళు ఇలా ఆసక్తి ఉన్నవాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి అంటూ ఆయన వారిస్తున్నా వినకుండా బేరర్ని పిలిచి అడిగాడు. చికెన్ లెగ్స్లో లాస్ట్ తెచ్చావే, అది ఎలా చేశారు అని. నాకు తెలీదు సార్ అన్నాడు బేరర్ వినయంగా. ఆనందరావుకు ఆ క్షణం అతను తన ప్రమోషన్కి అడ్డుపడుతున్న సైంధవుడిలా కనిపించాడు. తెలియకపోతే చెఫ్ని కనుక్కొచ్చి చెప్పు అన్నాడు. బేరర్ వెళ్ళి తిరిగి వచ్చి అతడు చెప్పడం లేదు సార్, డబ్బులిస్తే బిల్ పే చేస్తాను అన్నాడు. ఏ, ఎందుకు చెప్పడు? అంత రహస్యమా? మా సార్ తెలుసుకోవాలనుకున్నప్పుడు Do you know who is he? Call your manager అంటూ గురునాథం హోదా చూపాడు గొప్పగా ఆనందరావు. ఈసారి అతనితో పాటు మేనేజర్ కూడా వచ్చాడు కంగారుగా. సార్, మీరు కావాలంటే బిల్లు కట్టకుండా వెళ్ళిపోండి. ఈ డిన్నర్ మేం కాంప్లిమెంటుగా ఇస్తున్నామనుకుంటాం. అంతేగాని దాని గురించి అడక్కండి అన్నాడు మేనేజర్ బతిమాలుతూ. What nonsense are you talking? అదేం కుదరదు. మా గురించి ఏమనుకుంటున్నారు? ఆ రహస్యం చెప్పి తీరాల్సిందే స్టైలుగా కోపం ప్రదర్శిస్తూ అన్నాడు ఆనందరావు బాస్ ముందర తన ప్రతాపాన్ని చూపుతూ. మిగిలిన వాటి గురించి అడగండి. మీ ముందే చేసి చూపించి మీకు పార్సిల్ కూడా చేపిస్తాం. కానీ దాని గురించి మాత్రం అడక్కండి అన్నాడు మేనేజర్. గురునాథం ఓ పక్క నుండి వదిలేయమని చెబుతున్నా వినకుండా why not అన్నాడు ఆనందరావు మేనేజర్తో చిరాగ్గా. అతనికి నిజంగానే కోపం వచ్చింది. మేనేజర్ అమాంతం ఆనందరావు కాళ్ళ మీద పడిపోయాడు. సార్, మీరు కనిపెట్టేశారని మాకు అర్థమైంది సార్. దయచేసి గొడవ పడకండి. మా పరువు పోతుంది. ఎందుకంటే మీరు తిన్నవి కోడికాళ్ళు కాదు సార్, కప్పకాళ్ళు. మీ పక్క టేబుల్లో కూర్చున్న చైనా వాళ్ళ ఆర్డర్ మీ ఆర్డర్ పొరపాటున మారిపోయింది. మేనేజర్ మాటలు పూర్తి అవ్వకుండానే అప్పటిదాకా బొజ్జ నిమురుతూ ఉన్న గురునాథం భల్లున టేబుల్ మీద వాంతి చేసుకుంటూ బిగుసుకుపోయాడు. తర్వాత వారం రోజులు గురునాథం క్యాబిన్లో అడుగు పెట్టాలంటే ముఖం చెల్లలేదు ఆనందరావుకి. గురునాథం కూడా ఆనందరావుని చూస్తే ముఖం చాటేస్తున్నాడు. ప్రమోషన్ మాట దేవుడెరుగు. అతన్ని డిస్మిస్ చేయకుండా ఉంటే అంతే చాలనుకుంటూ భయం భయంగా గడుపుతున్నాడు ఆనందరావు. కొన్నాళ్లు గడిచాయి. అయితే ఊహించిన విధంగా ఆనందరావుకి ప్రమోషన్ వచ్చింది. రిలీవింగ్ రోజు పార్టీ ఘనంగా జరిగింది. అతనికిచ్చిన విందులో కూడా గురునాథం ఏదో వంక చెప్పి రాకుండా తప్పించుకున్నాడు. రిలీవ్ అయి వెళ్ళిపోయాక ఒకరోజు ఉండబట్టలేక ఆనందరావు గురునాథానికి ఫోన్ చేసి అడగలేక అడగలేక అడిగాడు. సార్, ఆ రోజు నేను అంత ఫూలిష్గా ప్రవర్తించి మిమ్మల్ని అప్సెట్ చేసి ఉండకూడదు. అలా చేసినా కూడా నా మీద కోపం తెచ్చుకోకుండా నాకు ప్రమోషన్ ఇచ్చినందుకు మీకు thanks sir అన్నాడు. గురునాథం జీవంలేని నవ్వి నవ్వి, నిజం చెప్పమంటావా ఆనందరావు? ఆ రోజు ఆ అనుభవం తర్వాత నాకు కొత్త రకం వంటకాల మాటే దేవుడెరుగు. అసలు తిండి మీదంటేనే విరక్తి పుట్టింది. ఆఫీసులో నీ ముఖం చూస్తే చాలు అదే గుర్తొచ్చి మాటిమాటికి వాంతి చేసుకోవడానికి బాత్రూంలోకి పరిగెత్తాల్సి వచ్చేది. తిండి తిన్నా కూడా నీరైపోయేది. చిక్కి సగమైపోయాను. నేను అదంతా మర్చిపోయి మళ్ళీ మామూలు మనిషి అవ్వాలంటే నువ్వు నా కళ్ళ ముందు కనబడకూడదు. నిన్ను మామూలుగా ట్రాన్స్ఫర్ చేయాలంటే రూల్స్ ఒప్పుకోవు. అందుకే నా శక్తియుక్తులన్నీ ప్రయోగించి నీకు ప్రమోషన్ వంకనైనా ఆ ట్రాన్స్ఫర్ చేయించాను. ఇప్పుడిప్పుడే నేను మామూలు మనిషిని అవుతున్నాను. ఇప్పట్లో నువ్వు మళ్ళీ ఫోన్ చేయకు. ఫోన్ క్రెడిల్ చేయకుండానే గురునాథం బాత్రూంలోకి పరిగెట్టిన శబ్దం వినిపించింది ఆనందరావుకి. కథ సమాప్తం. ఉంటానండి. మళ్ళీ ఒక మంచి హాస్య కథతో మీ ముందుకు వస్తాను.